అయా ప్రతి ఒక్కరిని రక్షించి ఈ రక్షణ మార్గంలో ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ కుటుంబంలో అయితే సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే సమస్యలు ఉన్నాయో, సాతాను శోధనలు ఉన్నాయో, ఆ సాతాను శోధనలన్నింటినీ తొలగించి ప్రభువా, శాంతి సమాధానములు, నీ ఆశీర్వాదములు, రక్షణ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి యేసు క్రీస్తు నామములో దయచేసి ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి రక్షించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఇది ఆగిపోయింది.
ఆపేసాను.
యేసయ్య నామములో.
ఈసారి వద్దాం, లేక టైం అయిద్దిగా.
ఆ మూల మీద మీ చర్చి దాకా వెళ్ళొద్దాం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం, పరలోకానికి చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం, పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ శక్తి ఉన్నదయ్యా. దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం. దురాత్మలను పారదోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకానికి చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. పాతాళాన్ని తప్పించే శక్తి కలిగినది యేసయ్య నామం. పరలోకానికి చేర్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. హల్లెలూయా.
అన్న రండి. రమ్మను.
ఇక్కడ చెప్తాం, ఇక్కడ చెప్పేసిన తర్వాత ఇక్కడ చెప్తాం రండి. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ప్రాంత ప్రజలారా, మీ అందరికీ శుభము కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ ప్రాంతాన్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలు రక్షించబడాలని, ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలు మరి ఆశీర్వదించబడాలని, ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలు దేవునికి సాక్షులుగా ఉండాలి అనే ఉద్దేశంతో దేవుడు తన సేవకులైనటువంటి వారిని మీ మధ్యలోనికి సువార్త ద్వారా నడిపించి ఉన్నాడండి. ప్రియమైన వారులారా, దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తా ఉన్నాడు.
ప్రతి ఒక్కరిని ప్రేమిస్తా ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఆయన ప్రేమలో కల్మషం లేదు, ఆయన ప్రేమలో స్వార్థం లేదండి, ఆయన ప్రేమలో కపటం లేదు. ప్రియమైన వారులారా, నిష్కలంకమైన ప్రేమ దేవుని ప్రేమ. నిన్ను నన్ను మనందరినీ ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవాళిని దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. దేవుడు మనందరికీ కన్న తండ్రి. దేవుడు మనందరినీ కూడా దేవుడే సృష్టించాడు. ఆయన మాట సెలవిస్తేనే మనము ఈ లోకానికి వచ్చాము. ప్రియమైన వారులారా, ఈ లోకంలో ఉన్నటువంటి మనము, ఈ లోకమే శాశ్వతమైనది కాదు. మనం దేవుని దగ్గర నుంచి వచ్చాము, తిరిగి మరలా దేవుని దగ్గరికే వెళ్ళాలి. ప్రియమైన వారులారా, ఆ వెళ్ళే మార్గమే మనిషి మానవుడు మర్చిపోయాడు. ఆ మానవునికి సువార్త ద్వారా మనం ఎక్కడి నుంచి వచ్చాము, తిరిగి ఎక్కడికి వెళ్ళాలి అని గుర్తు చేయడమే సువార్త అండి. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు కల్వరి శిలువలో 7 మాటలు పలికారు. అందులో చివరి మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అంటాడు. ప్రియమైన వారులారా, మనం పరలోకంలో నుంచి ఈ లోకానికి వచ్చినటువంటి వారము కాబట్టి మనలో ప్రతి మానవాళిలో ఒక ఆత్మ అనేది ఉంటుంది. ఈ ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది, తిరిగి మరలా దేవుని దగ్గరికే వెళ్ళాలి. కాబట్టి మనిషి దేవుని దగ్గరికి వెళ్ళే మార్గాన్ని మర్చిపోయాడు. ఆ మర్చిపోయినటువంటి మనిషికి యేసుక్రీస్తు ప్రభువారు గుర్తు చేస్తూ ఉన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తండ్రి దగ్గరికి రావాలి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తా ఉన్నారు. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే మనము పరలోకానికి వెళ్ళేటటువంటి మార్గము మర్చిపోయినా కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మరలా రెండవ రాకడలో వస్తాడు. ఆయన మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు మనలను ఖచ్చితంగా రక్షిస్తాడు అనడానికి సామర్థ్యమైనటువంటి దేవుడండి. ఆయన రక్షకుడు. ప్రియమైన వారులారా, మనము రక్షించబడి పరలోకంలో యుగయుగాలు దేవుడితో కలిసి ఉండాలి అంటే పాపం చేసినటువంటి వ్యక్తి పరలోకాన్ని చేరుకోలేడు. ఎందుకు అనంటే పరలోకము పవిత్రమైనది, దేవుడు పరిశుద్ధుడు. కాబట్టి పాపి అయినటువంటి మనిషికి పరలోకంలో స్థానం లేదు. కాబట్టి ఈ పాపిగా ఉన్నటువంటి మానవుని కొరకు పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తం ఇచ్చి మన పాపములను కల్వరి శిలువలో ఆయన రక్తాన్ని చిందించి మనల్ని క్షమించి మనల్ని పరిశుద్ధపరిచారు. ఈ పరిశుద్ధపరచబడినటువంటి ఈ రక్షణ ఎప్పుడు మనకు వర్తిస్తుంది అని అంటే, ఎప్పుడు మనకి వర్తిస్తుంది అంటే మనము యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ప్రభువా నా పాపములు క్షమించండి, నన్ను నీ బిడ్డగా స్వీకరించి నాకు రక్షణ దయచేయండి ప్రభువా అని అడిగినప్పుడు మన పాపములు క్షమించబడి మన పరలోకానికి వారసులుగా దేవుడు చేస్తాడండి. ప్రియమైన వారులారా, ఫోన్ వచ్చింది చూడు.
ప్రియమైన వారులారా, ఈ పరలోక రాజ్యానికి వారసులుగా మనం చేర్చబడతాం, మనం రక్షణ పొందుకోగలుగుతాం. ప్రియమైనటువంటి వారులారా, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆ ప్రభుని నమ్మి మారు మనసు పొంది మన పాపములు ఒప్పుకొని బాప్తిస్మం తీసుకొని దేవునికి నమ్మకంగా సాక్షులుగా మనం ఉంటామో అప్పుడు ఆ రక్షణ అనేది మనకి కలుగుతుంది. నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడతాడని యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు. కాబట్టి మనం పొందుకున్నటువంటి రక్షణ అంతము వరకు మనం నమ్మకంగా ఉంటూ అంతము వరకు దేవునికి సాక్షులుగా కనుక మనం ఉంటే అంతము వరకు సహించిన వాడు రక్షించబడతాడనేటటువంటి మాట కూడా మన ద్వారా నెరవేర్చబడుతుంది. కాబట్టి మన పని మనం చేసుకుంటూ ఇతరులకు మేలు చేస్తూ ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకుంటే చాలండి. ప్రియమైన వారులారా, మనము ఎప్పుడు చనిపోయినా లేదా ప్రభు ఎప్పుడు వచ్చినా కానీ ఆ రక్షణ భాగ్యం మనకు కలుగుతుంది. ఈ లోకంలో ఏది మనకు శాశ్వతమైనది కాదు. మన ఇల్లు కానీ, మన ఆస్తి పాస్తులు కానీ, అయిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, రక్త సంబంధికులు, కట్టుకున్న వాళ్ళు, ఉన్న వాళ్ళు, ఇరుగు పొరుగు వారు ఎవరు మనతో రారు ప్రియమైన వాళ్ళారా. కానీ నమ్మి ఏ కుటుంబం అయితే ప్రభుని నమ్మి విశ్వసించి రక్షించబడతారో ఆ కుటుంబం ప్రభుతో యుగ యుగాలు దేవునితో జీవించే భాగ్యము కలుగుతుంది. కాబట్టి ఈ లోకం శాశ్వతమైనది కాదని గ్రహించి పరలోకం మనకు శాశ్వతమైనది, అక్కడ యుగ యుగాలు దేవునితో మనం కలిసి ఉండాలి. కాబట్టి ఆ కలిసి ఉండే భాగ్యాన్ని యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే అది మనకు కలుగుతుందనే సత్యాన్ని తెలుసుకొని మనందరం యేసు ప్రభుని నమ్ముకొని మనము పరలోక రాజ్యానికి సిద్ధపడదాము. ప్రియమైన వార్లారా, ఈ రక్షణని ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకు అని అంటే ఈ లోకంలో ఏదైనా విలువైనది ఏదైనా ఉంది అని అంటే అది దేవుడిచ్చే రక్షణ, ఆయన కృప. కాబట్టి ఆ కృప, ఈ రక్షణ ఎవరు నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ఇది మత మార్పిడి కాదండి, మత మార్పిడి అనుకోవద్దు, ఇది పరలోకానికి మార్గం అని తెలుసుకోవాలని ఈ సువార్త మీకు తెలియజేస్తున్నాం. ఈ కొద్ది నా మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి మనందరినీ ఆశీర్వదించి రక్షించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీలో ఎవరికైనా ప్రార్థన అవసరత ఉంటే, లేదా మీలో ఎవరికైనా రక్షణ కావాలి అనుకున్న వారు, లేదా మీలో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా, లేకపోతే శాంతి సమాధానాలు లేకపోయినా మా దగ్గరకు వస్తే మీ గురించి ఉచితంగా ప్రార్థన చేస్తాము. అమ్మా, ఉచితంగా మీ పేరుని బట్టి ప్రార్థన చేస్తాం. దయచేసి ఎవరికైనా ప్రార్థన అవసరత ఉంటే ముందుకొచ్చి ప్రార్థన చేయించుకోవాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం. రండి. మరియమ్మ అక్క గారు వచ్చి ప్రార్థన చేస్తారు. రండి.
ఏ, అటు పోయిరా పో. వీడియో తీసుకుని బావాలి.
నేను తీసుకుంటా.
వదిలే, ఆగు బాయ్.
నీ సమస్య చెప్తే ప్రార్థన చేస్తాను.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, గొప్ప దేవుడా, సర్వశక్తి కలిగిన నా దేవుడా, అయ్యా నాన్న ఎంతవరకు కూడా అయ్యా మమ్మల్ని అందరూ కూడా నాయన అయ్యా నీవు నీ ఈదు సువార్తలో మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. గొప్ప దేవుడా, నా రక్షకుడా, నా ప్రియ యేసు అయ్యా నీకు స్తోత్రములు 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 తండ్రి. అయ్యా నీ సేవకుల్ని నాయన ఈ యొక్క బిడ్డల్ని అందరూ కూడా నాయన మరి వారు వారు నీ సన్నిధికి అయ్యా నడిపించి నీ సువార్తలో మరి నడిపిస్తున్న దాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. అయ్యా మరి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేయించున్నాను అయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, అయ్యా ఈ గ్రామం అంతా కూడా నాయన ఈ యొక్క ఈదు సువార్త చేతని ఈదులు అందరినీ ఈదులు ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేయించున్నానయ్యా. అయ్యా ప్రతి కుటుంబ రక్షణ భాగ్యం దయచేయి అయ్యా, మారుమనసు లేని వారికి మారు మనసు దయచేయమని ప్రార్థన చేయించున్నాను తండ్రి. నీకే వందనాలు యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరికి కూడా మారు మనసు దయచేయ అయ్యా. నా దేవుడు నిజమైన దేవుడు నాయనను అయ్యా, యేసు క్రీస్తు నమ్మకమైన దేవుడు, మరి నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా ఆయన నీ పాదాలు నమ్ముకొని అయ్యా నీ యొక్క చెంతకు చేర్చుకొని నాయన మరి నీ చెంత చేరినైనా నీ పాదాలు కాదు నీకు మొరపెట్టుకొని అయ్యా నీకు మరి ఇష్టలుగా మరి జీవించుకునైనా సహాయం చేయమని ప్రార్థన చేయుచున్నానయ్యా. అయ్యా ఇక్కడ చేరొచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించి కుటుంబాలు దీవించి ఆశీర్వదించునైనా. ఓ గొప్ప తండ్రి నాయనా, అయ్యా నీ రాకడ దినాలు నాయనా సమీపమైనది నీ వాక్యం సెలవిస్తున్నానైనా. అయ్యా ఏ క్షణాన్ని ఏం జరుగునో, ఏ నిమిషాన్ని ఏం జరుగునో తండ్రి అయ్యా మాకు తెలియదు నాయనా. సాతాను శోధనయ్యా గద్దించినైనా ఆటంకులు తొలగించి నీ కృపలో బలపరిచినైనా నీ సువార్తలో కొనసాగించమని ప్రార్థన చేయించున్నానయ్యా. అయ్యా ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేయ్యా. ఏ ఒక్క ఆత్మ నశించడం నీకు ఇష్టం లేదు నాయనా. అయ్యా నశించిపోతున్న ఆత్మలు ఎతికి రక్షించడానికి మనిషి కుమారులాగా ఈ లోకంలోకి వచ్చిన గొప్ప తండ్రి అయ్యా నీ వందనాలు స్తోత్రాలు నాయనా. అయ్యా ప్రతి కుటుంబాన్ని దర్శించు, ప్రతి గ్రామాన్ని రక్షించు అయ్యా, మా రాష్ట్రాన్ని దేశాన్ని కూడా కాపాడమని ప్రార్థన చేయించున్నానయ్యా. అయ్యా ప్రతి ప్రజలను కూడా అయ్యా ప్రతి సంఘాన్ని నాయన ప్రతి గ్రామంలో అందరికీ మారు మనసు ఇచ్చమని ప్రార్థన చేయించున్నాను నాయన, సహాయం చేయ్యా.
ఏ గోతాంగా.
ఇదిగో తండ్రి ఇక్కడ కూడి వచ్చిన ప్రతి బిడ్డల్ని అయ్యా నీ యొక్క సువార్త చెప్తున్న ఈ యొక్క బిడ్డల్ని అయ్యా దీవించి ఆశీర్వదించు అయ్యా. ఈ యొక్క ఈదులో ఇంటున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని నీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాను స్వామి. అయ్యా మా అందరికైనా నీ కృప సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన నీ పాదస్థాన్ని చేసుకొని ప్రతిఫలం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామం ద్వారా అడిగి వేడుకొని ప్రార్థించుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.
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 ఫోన్ వచ్చింది.
రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు. త్వరపడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. రారాజు వస్తున్నాడు జనులారా, రాజ్యం తెస్తున్నాడు.
తమ్ముడు ఆపి
త్వరపడి వేగం.
కేవలం ప్రార్థన ఆయిల్ మాత్రమే తీసుకురండి, ప్రార్థనకు మాత్రం ఉపయోగపడాలి. ఏమ్మా నీ పేరేంటి? రమాదేవి.
తమ్ముడు కిరణ్
ఏం చేస్తుంటావు? ఇంట్లోనే. ఎట్లా ఉంది నీకు ఆరోగ్యం? ఎట్లా ఉంది అంటే ఎట్లా రోజుకు ఒకలాగంటే ఎట్లా?
అమ్మ ఒకటి మేమైతే ఇప్పుడు ప్రార్థన చేసి వెళ్తాం, కానీ అదే ప్రార్థన ఆగిపోకుండా మీరు చేయాలి.
అన్నా సైడ్
రోజు మీరు ఇంట్లో ప్రార్థన మీరు చేసుకుంటూ, మీరు ఆదివారం వస్తే ప్రార్థనకి వెళ్ళండి. దగ్గరలో మీకు ఏ మందిరం అయితే ఉంటుందో ఆ మందిరానికి వెళ్ళి మీరు ప్రార్థన చేసుకోండి.
రిజర్వ్ అయ్యా.
ఇంట్లో ప్రార్థన యేసు ప్రభు పాటలు మాత్రమే పెట్టుకోండి. అర్థమైందా? ఇంట్లో ఏదైనా గాలి గోలున్నా పోయిద్ది అనమాట.
అందరం ఒక సంఘమని కదా, అందరం
సరేనా? దేవుని వాక్యం
మాచర్లే, అందరం మాచర్లే, ఆ టౌనే.
అందరూ మార్చలేను సరేనా? ఆ ప్రార్థన మీరు కంటిన్యూ చేసుకోండి, రోజు చేసుకోండి. ప్రార్థన చేస్తుంటే ఇట్లాంటివి ఏవి రాకుండా ఉంటాయి అన్నమాట.
మా నిద్ర పడుతుందా?
అమ్మ తొందర రండి.
పట్టంలా. ఎట్లా ఉంటుంది? కొంచెం అన్న గాలి లాంటిది ఏమైనా ఉందా?
ఏమోనయ్యా తెలియదు. ఆ అమ్మాయి ఊరకు నా బాడీ బరువు అవుతుంది, తల తిరుగుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, కాసేపు ఉంటే మా ఆయన అంటది, అది ఇది.
కాసేపు ఉండ మనసు కాసేపు ఉండదండి.
మనిషి కుదార్థం ఉంటల్లా సంవత్సరం నుంచి అదే.
మీ ఆయన ఎక్కడ ఉంటాడు?
కొంచెం ముందు జరగండి బండ్లు.
గుంటూరు. అక్కడే ఉంటున్నారా? ఓకే.
ఏది బండి? ఏ కార్డులే
ఏంది అది ప్రార్థన ఆయిలేనా?
అసలు చేయలేదండి
కొబ్బరి నూనె పోసుకున్నది.
మను
వాడుకున్నాను.
ఆహా,
పెద్దది
మామూలు
ఒక బాటిల్లో పోసుకోమా.
రే మను, ఏంది ఆర్డర్ ఇచ్చినావు?
ప్రార్థన చేసిన తర్వాత బాటిల్లో పోసుకో, పోసుకొని దాన్ని వాడండి.
ఇది తీసుకుంటా.
మీరు కూడా ప్రతి నిత్యము ప్రార్థన చేసుకోండి, ప్రతి నిత్యము నమ్మకంగా ప్రార్థన చేయండి. అమ్మా మేము చేసి వెళ్తాము
తమ్ముడు
అలా నాకు రాది.
ప్రార్థన. అందరూ కూడా ఏకీభవించండి ప్రార్థనలో.
మా వందనాలు గుర్తుపట్టారా? అమ్మ వందనాలు గుర్తుపట్టలే?
వందనాలయ్యా. చూడలేదయ్యా కాని రాక
పేరు చెప్పమ్మా ఒకసారి.
ప్రార్థన చేస్తున్నాం.
రమాదేవి.
దగ్గర.
గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడని పరిశుద్ధ పాదాలు వందనాలు తండ్రి.
స్తోత్రం.
అయా మేము సువార్త బృందముగా ప్రభువా దైవ
అవునయ్యా,
యేసు రక్తమే జయం, యేసు రక్తం.
సేవకులం అందరం చేరి ప్రార్థిస్తూ ఉన్నాం. అయా తండ్రి, నీ బిడ్డ అయా జ్ఞాపకం చేసుకోండి నాయన.
అయ్యా
అవునయ్యా,
రమాదేవిని మీరు దర్శించండి.
యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం.
యేసు నీ నామములో ఇప్పుడే ప్రతి చీకటి అంధకారము తొలగిపోవునుగా.
ఆమేన్.
పరిపూర్ణమైన స్వస్థతనివ్వండి నాయన.
స్తోత్రం, స్తోత్రం.
అవునయ్యా,
ఈ దినము నుండి ఒక నూతనమైన ఆరోగ్యము
ఆరోగ్యం.
అవునయ్యా,
నీ బిడ్డ జీవితంలో చూచినట్లుగా సహాయం చేయండి.
సాక్షి బిడ్డగా నిలబెట్టుకుని ఆయన.
చీకటి అపవిత్రాత్మలపై ప్రభువా జయము కలుగజేయండి నాయన.
ఆమేన్.
సుఖమగు నిద్రనివ్వండి, ఆలోచనను సరిచేయండి,
అవును ప్రభు, అవును ప్రభు.
అవునయ్యా, అవును ప్రభా, అవునయ్యా, అవునయ్యా,
మానసికంగా స్వస్థపరచండి. గృహములో కుటుంబములో చేస్తున్న అపవాది దాడి నుండి ప్రభువా విడిపించి నీ సిలువ రక్తాన్ని ప్రోక్షించండి.
అవును తండ్రి,
ప్రోక్షించు
తీసుకొచ్చిన నూనెను ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నా, నీ సిలువ రక్తముగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాను నాయన. యేసు నామములో తండ్రి, ఈ బిడ్డ శరీరము చుట్టూ నీ కంచె వేయుదురుగాక. సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. సేవకులుగా ప్రార్థిస్తూ ఉండగా మందరి ప్రార్థన మీరు ఆలకించి ఓ కవచము వలె ప్రభువా అయ్యా నీ సిలువ రక్తాన్ని ప్రోక్షించమని యేసు నామములో ప్రార్థిస్తుంది తండ్రి.
ఆమేన్. Praise the Lord.
హల్లెలూయా.
నమ్మి ప్రార్థించుకోండి, దేవుడు స్వస్థపరిచాడు.
యేసుక్రీస్తు నామములో సేవకులుగా మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. కొబ్బరి నూనె ప్రభా, యేసుక్రీస్తు నామములో మీ బిడ్డలు రాసుకుని ఆత్మ కార్యములు, మీ అద్భుత కార్యములు జరిపించి స్వస్థపరిచి మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని మీ బిడ్డలను మీ సాక్షిగా నిలబెట్టమని
ముందుకు రండి.
ఆమేన్.
అదే ఇక్కడికి రమ్మనండి, ప్రార్థన చేద్దాం.
వీలైనంత తొందరగా
అక్కడికా అన్న, అక్కడంటే ప్రార్థన చేద్దాం.
ప్రార్థన పెట్టించుకో.
అదిగో.
అర్థమైందా? మీ సేవకుని పిలిపించి సంఘస్థులు కలిసి ఒక 10 మంది 20 మంది ఉంటారు కదా, వచ్చి ప్రార్థన పెట్టించుకోండి.
ఏమా?
ఒకసారి
ఇంట్లో గాలి కూడా ఏదైనా
ఆర్థిక సమస్యలు చర్చికి వెళ్తారా?
చర్చికి వెళ్తాను.
ఓకే, తీసుకున్నావా?
బాప్తీసం కూడా
ఏం పేరమ్మా?
నిర్మల కుమార్.
నిర్మల కుమారి. ఓకే, దా.
చేయండి.
ఇదిగో నిర్మల కుమారి కోసం ప్రార్థన చేస్తాం. ఏకీభవించండి.
స్తోత్రం ప్రభా తండ్రి, మహోన్నతుడా, దేవదా, సజీవుడా, సర్వశక్తిమంతుడా, అయ్యా నిర్మల కుమారి గారి భర్త గురించి వందనాలు చెల్లిస్తున్నాను.
చరణు
దేవా, ఇదిగో ప్రభా, గారి ఇంట్లో బాగాలేక ఆర్థిక ఇబ్బందులు లేకుంటే ఎంతో బాగా చదవడం
అవును తండ్రి.
సేపు పట్టుకోరా సేను.
మీరే ఈ కుటుంబాన్ని మీరు దర్శించండి.
పట్టుకో.
అయ్యా, ఈ కుటుంబంలో ప్రతి ఒక్క సమస్యలు ప్రభా, అయ్యా మాతో కొన్ని మాత్రమే చెప్పగలిగాము.
ఇక్కడే ఉంటా.
అందరినీ కవర్ చేయండి.
యేసు రక్తం.
కనుక దేవా, ఇదిగో
అట్లా కాదురా, సరే.
జలము చల్లండి.
ప్రతి అవసరం
నమ్మకాన్ని కలిగించి
సాక్షిగా వాడుకోండి. దేవా, ఈ బిడ్డ నిన్ను తెలుసుకున్నట్లుగా ఈ బిడ్డ కుటుంబంలో ప్రతి ఒక్క అవసరం మీ నామం పేట తీర్చారని అనేకుల ఎదుట సాక్షిగా ఈ కుటుంబాన్ని దీవించి ప్రతి అవసరం మీరే ఈ కుటుంబానికి పాత్రగా ఉండి నడిపించి మీ నామంతో అడుగుతుండగా మీరే బ్లెస్ చేసి దీవించి బ్లెస్ చేయండి.
తీసుకో. ఏది నాటు
మీకు సహాయం చేయండి, కృప చూపించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
Praise the Lord. మా నమ్మకంతో ప్రార్థన చేసుకోండి.